ఇదంతా కూడా పాత సిటీ గెసెట్లో ఉండేది.
వాళ్ళ సంగతులే, నువ్వు చెప్పరా మామ.
వదిలే, ఇదంతా పండూరు రెవెన్యూ డిపార్ట్మెంట్ అండర్లో ఉంది. వీటిని విడిపించడానికే ఈ పోరాటం.
గ్రామ ప్రజలారా, తప్పుడు వార్త విని మీరందరూ ఇక్కడికి వచ్చారు. ఈ స్థలం ఐదుగురు పేరు మీద పట్టాతో సహా ఉంది. కాదని సాగు చేస్తే మీ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. గ్రామ ప్రజలారా.
హాయ్, అందరూ వచ్చేసారా? మొత్తం ఎన్ని నాగళ్ళు?
యాభై నాగళ్ళు.
ఏ నువ్వెవర్రా?
మర్యాద మర్యాద. ఈ పోరాటానికి నాయకుణ్ణి. నా పేరు బద్రి.
నాయకుడు అంటున్నావే, అమాయక జనాన్ని ఇలా పోరాటానికి తీసుకొచ్చావే, ఇది నేరం కాదా?
ఏ